మా పాఠశాల యందు ఇప్పటి వరకు 18-19లో యాస్మిన్ మరియు ఖతీజా అనే అమ్మాయి ఇద్దరు విద్యార్థులు ట్రిపుల్ IT Idupulapaya select అయ్యి వారు బీటెక్ చదివి ప్రస్తుతం ఇద్దరు బెంగళూరులో సాఫ్ట్వేర్గా ఉద్యోగాలు చేస్తున్నారు. ఇది మనకు గర్వకారణం. అలాగే 2019లో జమ్మలమడుగు అఫియా అనే అమ్మాయి 8వ తరగతిలో నిర్వహించే ఎన్ఎంఎంఎస్ పరీక్షకు ఎంపిక కాబడి సంవత్సరంలో 12,000 చొప్పున స్కాలర్షిప్ను పొందుటకు 3 సంవత్సరాలు పొందినది. 2013-14 సంవత్సరం నందు స్టేట్ సైన్స్ ఫేర్ నందు పాల్గొని విజేతగా నిలవడం జరిగింది. తర్వాత ఎస్ఎస్సి పరీక్ష ఫలితాలు 2020-21లో 58 మంది మరియు 78 మంది అందరూ పాస్. అప్పుడు కరోనా టైం కాబట్టి కరోనాలో అందరూ పాస్ కావడం జరిగింది. 2022లో 86 మంది కానీ 58 మంది పాసు, 67%. ఉర్దూలో 99 మార్కులు రావడం జరిగింది నూటికి. 2023లో 89 మందికి 66 మంది పాసు, 74%. ఉర్దూ తెలుగులో 100% పాస్ అయినారు, ఎవరు ఫెయిల్ కాలేదు. ఇంగ్లీష్లో 98 మార్కులు, ఉర్దూలో 95 మార్కులు రావడం జరిగింది. 2024 అంటే ఈ సంవత్సరం పోయిన మార్చిలో 82 మంది పరీక్షకు హాజరైనారు, 78 మంది పాస్, 95%. ఈ పర్సెంటేజ్ మా టౌన్లో అన్ని స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో అన్నిటికంటే ఫస్ట్ మనదే కావడం నాకు గర్వకారణంగా ఉంది.
मीटिंग में जो भी हमारे पेरेंट्स आए हैं, बहुत खुशी है। माँ बाप इतना हम बच्चे को जैसा तरबियत पाल के जैसा स्कूल को भेजते हैं, वैसा भी ये लड़के हो लड़कियां हो, माँ बाप की कदर रख के स्कूल में जितना भी हम जैसा बोलते हैं माँ बाप वैसा करके अच्छा उनका नाम खड़ा करना है, टीचर का नाम खड़ा करना है, ये स्कूल का नाम खड़ा करना है। जो भी अभी ऐसा ये इतना बड़ा फंक्शन ये साल में लेके जैसा छब्बी नहीं है, उसलिए ये पेरेंट्स को मैं दुआ का चाहता हूँ, सब अच्छी तरह आने बोल के मैं दुआ करता हूँ।
విద్యార్థుల తల్లిదండ్రుల సమావేశానికి ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మీరు ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటారు స్కూల్కి. జనరల్గా పిల్లల్ని డ్రాప్ చేయడానికి వస్తూ ఉంటారు, లేదా ఏదైనా మీ పిల్లలకి సంబంధించి మాట్లాడటానికి వస్తూ ఉంటారు. కానీ టీచర్లు అనేవాళ్ళు మీకంటే ఎక్కువ మీ పిల్లల్ని ఒక రోజులో ఒక రకంగా ఇప్పుడు చెప్పడం, ఇప్పుడు సిచ్యువేషన్లో చెప్పాలంటే చదువు చెప్పడం అనే దానికంటే కూడా భరిస్తున్నారు ఒక రకంగా. అర్థమైందా? ఎందుకంటే మేము చూస్తున్నాం ఆ వచ్చే కంప్లైంట్లు ఎట్లా వస్తున్నాయి పిల్లల నుంచి అనేది, తల్లిదండ్రుల నుంచి వస్తున్నాయి, టీచర్స్ నుంచి వస్తున్నాయి. సో మీరు పొద్దున్నే లేవంగానే మీ మీ పనులు చేసుకుంటారు, పిల్లలు హడావుడిగా రెడీ అవుతారు, స్కూల్కి వచ్చేస్తారు. తర్వాత మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి వాళ్ళు ఏదో ట్యూషను ఇంకోటో చూసుకుంటారు, మీరు టీవీ సీరియల్లో సెల్లులో చూస్తూ ఉంటారు. తల్లిదండ్రులు మీ పనులు మీరు చేసుకుంటారు, అన్నం వండి పెడతారు, తింటారు, వాడు పని వాడు హోంవర్క్ చేసుకుంటాడు, పడుకుంటాడు. కానీ వాడు మెలకువతో ఉండే పిల్లలు, ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ మెలకువతో ఉండే పిల్లలు ఎక్కువ టైం స్పెండ్ చేసేది మీ దగ్గర కాదు, టీచర్స్ దగ్గర స్పెండ్ చేస్తున్నారు.
వేదికను అలంకరించిన పెద్దలు, ఈ స్కూలు విద్యా కమిటీ చైర్మన్ లాల్ బాషా గారు, టూ టౌన్ పరిధి సర్కిల్ ఇన్స్పెక్టర్ యుగంధర్ గారు, హెచ్ఎం హెడ్ మాస్టర్ ఇమాం హుస్సేన్ గారు, తీసుకొచ్చిన పేరెంట్స్, ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మేఘా పేరెంట్స్ డే ఎందుకు పెట్టవలసి వచ్చింది? తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ బాబు గారు మన పిల్లల భవిష్యత్తు, మన పిల్లల జీవితాలు ఏ విధంగా ముందుకు పోవాలి, పాఠశాలల్లో చదువు చెప్తున్న ఉపాధ్యాయుల మీద ఆధారపడాలన్నా, పిల్లల తల్లిదండ్రులకు కూడా బాధ్యత కల్పించాలన్నా అనే ఆలోచనతో ఈ మేఘా ఈ సమావేశంలో ముఖ్యంగా మనం అంతా ఆలోచించాల్సింది ఎక్కడెక్కడి నుంచి వచ్చినారు, ఈరోజు మనం తీసుకోవాల్సిన బాధ్యతలు ఉన్నాయి. మనం ఏదో ఉపన్యాసం విని పోయేదానికి రాలేదు ఇక్కడికి. ఇన్స్పెక్టర్ గారు చెప్పినారు, హెడ్ మాస్టర్ గారు చెప్పినారు, ఇక్కడ ఉన్న చాలామంది ఉపన్యాసం ఇచ్చినారు, అందరూ విన్నాము. అయితే మన బాధ్యత మనం ఏం చేయాలి, మన పిల్లలు బాగా చదువుకుంటున్నారా లేదా, ఏదైనా చెడు అలవాట్లకు అలవాటు పడుతున్నారా, మన పిల్లల భవిష్యత్తు బాగుపడాలంటే మన ప్రభుత్వాల మీదనే ఆధారపడకుండా మన నడివడకలు మన వాళ్ళు ఏం చేస్తే మన భవిష్యత్తు బాగుపడుతుందనే ఆలోచన మనమందరం ఆలోచించాలి. మనమందరం ఆలోచించి ఇక్కడ టీచింగ్ స్టాఫ్ అంటే మన టీచర్లు మన పిల్లలు చెప్తున్న చదువును మనం పరిశీలన చేయాలి. ఏం చదువుతున్నారు, పోతున్నారు, వస్తున్నారు, స్కూళ్ళకు పోతున్నారా లేదా, ఏమైనా బయట తిరుగులు ఏమైనా తిరుగుతున్నారా, అన్నీ మనం ఆలోచించాలా, మనం వాళ్ళ మీద నిఘా పెట్టాలి. కాబట్టి మనం అందరం కూడా బాధ్యత తీసుకోవాలా.
గౌరవనీయులు పెద్దలు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, ముఖ్య అతిథి VS ముక్తియర్ గారికి, ఆ పోలీస్ గౌరవనీయులు యుగంధర్ గారు,
DMH बुलाओ।
మాట్లాడుకుందామా, సైలెన్స్ అయిందామా? వింటానంటే మంచి విషయాలు చెప్తా, లేదు మాట్లాడుకుందామంటే నేను పెట్టేస్తా. మైక్ వినాలి, చక్కగా వినాలి. నేను కూడా మున్సిపల్ స్కూల్ చదివింది.
సార్కి ఏంటి?
పెద్దలు మాట్లాడుతున్నప్పుడు శ్రద్ధగా మేము విన్నాం కాబట్టి ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాం మేము కూడా. అది గమనించాలా పిల్లలు. మీ మాటలు పడితే ఇక్కడ వచ్చిన వక్తలు వాళ్ళ అమూల్య సమయానికి కేటాయించి రావడం అంటే సన్న మాటలు కాదు. మా CI గారు ఎంతో బిజీ, అన్న ముక్తియర్ గారు రెండు స్కూల్లో పోయి వచ్చారు. మరి ఇక్కడ వచ్చిన తర్వాత కూడా మీరు మాట్లాడుతూ ఉంటే ఇది సబబా అని అడుగుతున్నాను నేను. తల్లిదండ్రులు కూడా మీరు చక్కగా వినాలి. ఎందుకు ఈ మీటింగ్ ఏర్పాటు చేసింది ప్రభుత్వం అంటే, మరి తల్లిదండ్రుల అశ్రద్ధ, టీచర్ల కొంత అశ్రద్ధ కూడా ఉంది కాబట్టి ప్రభుత్వం ఈ పాలసీని ఇంప్లిమెంట్ చేసింది. అయ్యా టీచర్లు తల్లిదండ్రులు ఇక్కడ కలిసాలి, ఈ పిల్లల భవిష్యత్తును ముందుకు తీసుకుపోవాలి, భావితరాలకు ఇలా అవసరం కాబట్టి పిల్లలు ఈ పాలసీని ఏర్పాటు చేసింది మన విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారు. కాబట్టి ఇక్కడ చెప్పే వక్తల మాటలు వినాలి మీరు. మరి ఎందుకు ఈ పిల్లలు ఈ విధంగా చెడిపోతున్నారు, దీనికి కారణం ఎవరు? ఎప్పుడైతే గతంలో మాకు చెప్పేవారు పెద్దలు, తల్లి బడి ఒడి అని చెప్పారు. మరి ఆ విధంగా మీరు పాలిస్తున్నారా? తల్లిదండ్రులు మీకే చెప్తున్నాను, మీరు పాటిస్తున్నారా? పిల్లప్పుడు పొద్దున్నే ఉదయాన్నే లేచి వాళ్ళకు చదువు చెప్పడానికి పుస్తకాలు ఇస్తున్నారా? ఇవ్వడం లేదు. ఏం చేస్తున్నారు మీరు? సెల్లులు ఇస్తున్నారు, టీవీ ఆన్ చేసి పెడుతున్నారు, పొద్దున్న బైక్ ఇస్తున్నారు, బైక్ రైడింగ్ చేస్తున్నారు. బైక్ రైడింగ్ చేసి ఎన్నో తప్పిదాలు జరుగుతున్నాయి పిల్లలకు. దీని అంతా బాధ్యతలు ఎవరు? మీరే. కాబట్టి దీనిపైన దృష్టి సాధించాలా. ఈ మధ్యన చూసినా మేము ఎన్నో అఘాత్యాలు జరిగినాయి. పిల్లలు కొట్లాడుతూ ఉంటే ఒక ఉపాధ్యాయులు అడ్డుపడితే ఆయన కొట్టినారు. అది ఎంత నష్టం జరిగింది. ఆ నష్టాన్ని పూనుకోవడానికి, వాళ్ళ కుటుంబానికి ఆదుకోవడానికి ఎవరున్నారో చెప్తున్నారు. ఎంత క్రైమ్ ఉంటే, ఎంత వానికి కక్ష ఉంటే ఆ విధంగా వాళ్ళు చేస్తారా? దానికి కారణం రీల్స్. ఈ మధ్య రీల్స్ ఎక్కువైపోయినాయి, పిల్లల రీల్స్ ఎక్కువైపోయినాయి. మీరు సెల్లులు ఇవ్వడం ఏంది, గారం ఎక్కువైపోయింది తల్లిదండ్రులది. కాబట్టి విద్యార్థుల ఉపాధ్యాయులు కొడితే మీరు వచ్చి కంప్లైంట్ ఇస్తున్నారు. సార్ చెప్పినట్టు ఎన్నో వస్తున్నాయి ఆ దగ్గరికి. కాబట్టి ఉపాధ్యాయులు కొట్టడం ఎందుకంటే పిల్లల భవిష్యత్తు కోసం కొడతారు వాళ్ళు, అంతే తప్పక వాళ్ళ పైన కక్ష కాదు, కక్ష కట్టి కొట్టారు. కాబట్టి గమనించాలి మీరు తల్లిదండ్రులు. కొట్టిన తర్వాత మళ్ళీ మీరు కొట్టాలా, అప్పుడు కంప్లైంట్ చేయండి మీకు. అరే ఇంట్లో కొడతారు, మళ్ళీ సార్లు కొడతారనే భావన వాళ్ళు కలిగితేనే వాళ్ళు పైకి వస్తారని నేను చెప్తున్నా. కాబట్టి ఇక్కడ సమయం తక్కువ ఉంది కాబట్టి ఇక్కడైనా తల్లిదండ్రులు దృష్టి సాధించాలి, పిల్లలపైన మంచి విద్యాబోధనలు ఇవ్వాలి, ధార్మిక విద్యాబోధనలు అందించాలి. ధార్మిక విద్యాబోధనలు వెనుకబడుతున్నారు. ఏదైతే మనము ధర్మం చెప్పిందో ఆ ధర్మమైన విషయాలు కూడా చెప్పడం లేదు. కాబట్టి ఈరోజు వృద్ధాప్యంలో తల్లిదండ్రులను కొట్టే పరిస్థితికి వచ్చారు. అలాగే మన కమ్యూనిటీ చాలా వెనుకబడి ఉంది. ఈ దృష్టిని సాధించాలి. వేరే కమ్యూనిటీ వాళ్ళు మంచి మంచి ఉన్నత విద్యలు సాధించి డాక్టర్లు, లాయర్లు, ఎన్నో ఉన్నతమైన స్థానం చేరుతున్నారు. మా పిల్లలు అయితేనేమి మార్కెట్, కూరగాయల దాంట్లో ఆటోలు, రిక్షాలు, మరి ఎన్నెన్నో రోడ్ల పైన ఎన్నో చెడు వ్యసనాలకు అలవాటు పడుతున్నారు. దీనికి ఎంత కారణం తల్లిదండ్రులే. మీరు దండించడం లేదు, వారు దండించకుండా మీరు గోపు ఎక్కువైపోయింది మీది. కాబట్టి దీనిపైన దృష్టి సారించి ఇకనైనా పిల్లలపైన భవిష్యత్తు కోసం, భావితరాల కోసం, మన దేశ అభివృద్ధి కోసం మీ వంతు మీరు చేయాల్సిందిగా కోరుకుంటూ ఇలాంటి అవకాశాన్ని కల్పించినందుకు మరొకసారి విద్యా కమిటీ చైర్మన్ మరియు ప్రధాన ఉపాధ్యాయులు మీరందరి ఈ అవకాశం కల్పించినందుకు సెలవు తీసుకుంటూ జై హింద్, జై భారత్.